హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. చూస్తున్నారు కదా, మేమైతే ఒకటో పురి కడతా ఉన్నాము. నిన్నైతే చెట్లు నాటాము, తంగోసి అయితే వేసాము. ఈ పొద్దున్న ఇంకా స్టార్ట్ చేస్తున్నాము ఒకటో పురి కట్టేది. చూడండి, మీకల్లా ఇలానే ఉన్నాయా పంటలు? మా కల్లా అయితే ఇలా ఉన్నాయండి. మీ కళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమేమి చేతాలు పెట్టారో, ఏమేమి పంటలు పెట్టారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే టమాటా కొంచెం కొత్తిమీర అయితే వేసాము. రైతుల కష్టాలు అంటే ఇలా ఉంటాయండి. ఎండనక వాననక కష్టపడాలా. చూస్తున్నారు కదా మా కష్టము. చూడండి, ఇలా పుర్రి తీసుకొని ఇలా తిక్కేసి ఇలా చెట్టుకేసి ఇలా అయితే ఎలా కట్టాలా, గాలికి వానికి పడిపోకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.